Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కొవ్వూరు గ్రామంలో 12 మంది వాలంటీర్లు రాజీనామా. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొవ్వూరు పంచాయతీ గ్రామ వార్డు సచివాలయం పరిధిలో పలు గ్రామాలకు చెందిన 12 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా బుధవారం రాజీనామా చేశారు. కొవ్వూరు సచివాలయ కార్యదర్శికి తమ రాజీనామా పత్రాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తాము సేవలందిస్తుంటే ప్రభుత్వానికి పేరు రావడం చూసి ఓర్వలేక అపోజిషన్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పింఛన్దారులపై ప్రతాపం చూపించడం దారుణమన్నారు. అందుకే మేమంతా ఒకే తాటిపైన రావడానికి స్వసిద్ధంగా ముందుకొచ్చి రాజీనామా చేయడం జరిగిందని అన్నారు.
రోలుగుంట మండలం కొవ్వూరు సచివాలయం నుంచి 12 మంది వాలంటీర్లు నియమించడం జరిగింది. అయితే ఈ 12 మంది ఈరోజు రాజీనామా చేస్తున్నాం. దానికి గల కారణాలు మనకు ప్రతిపక్ష పార్టీలైన పత్రికలైనా చాలామంది వాలంటీర్లు రకరకాల దుష్ప్రచారాలతో అసత్య మాటలు ఆడుతున్నారు. అందువల్ల మాకు మనస్తాపం చెంది మాకు మేమే స్వచ్ఛందంగా రాజీనామా చేసి మా శాసనసభ్యులైన ధర్మశ్రీ గారిని మా గడప గడపకు ఏ అయితే మనకు ప్రవేశపెట్టారో ఆ సంక్షేమ పథకాలని మళ్ళీ మా గడప గడప మా యొక్క క్లస్టర్లో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మేము అందరికీ చెప్పి మళ్ళీ మా ధర్మశ్రీ గారిని అత్యధిక మెజార్టీతోటి శాసనసభ్యులుగా గెలిపించుకొని ఆయన మినిస్టర్గా చూసిన తర్వాత మళ్ళీ మా వాలంటీర్ వ్యవస్థలోని మళ్ళీ మేము అడుగు పెట్టదలుచుకున్నాము. అందుకు స్వచ్ఛందంగా మా 12 మంది రాజీనామా చేస్తున్నాం. జై ధర్మశ్రీ, జై ధర్మశ్రీ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.